జీవీఎంసీ అరవై ఐదవ వార్డ్ వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ దొడ్రమ నేతృత్వంలో ఆలయ కమిటీ వారి ఆర్థిక సహాయంతో అన్న సంరాధన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈగలపాటి యువశ్రీ కుటుంబ సమేతంగా విచ్చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామివారి కరుణా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని, వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉంటేనే ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారన్నారు. అలాగే ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పండూరు రామారావు, పండూరు సత్యవతి, పండూరి అరుణ, సావిత్రమ్మ, వెంకటలక్ష్మి, చిన్నమ్మలు, కాంతమ్మ, మంగమ్మ, పద్మ, వరలక్ష్మి, ఈశ్వరమ్మ, భవానీ, వరలక్ష్మి, సంతోష్, ఉషారాణి తదితరులు పాల్గొన్నారు.
భానోజీ కాలనీ కొండ మీద వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయానికి విచ్చేయడం జరిగింది. ఏదైతే కూర్మావతారంన ఇక్కడ కనిపించి భక్తులకి నిజస్వరూపం చూపించారో అందరూ నిదర్శనంగా ఇక్కడ వేల భక్తులు వచ్చి ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమాలు జరగటం, అలాగే ఈ కా ఆలయ ధర్మకర్త అయిన మంజులా గారికి, అలాగే చైర్మన్ అయిన దొడ్డి రమణ గారికి కూడా ముందుగా నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి భగవత్ కార్యక్రమం కార్యక్రమం చెయ్యాలి అంటే ప్రతి ఒక్కరూ చాలా మంచి మనసుతో ఉండాలి. అదే మంచి మనసుతో ఈరోజు ఇంతమంది ఈ కార్యక్రమానికి విచ్చేయడం అన్నది కూడా వాళ్ళందరికీ వాళ్ళందరూ మనందరం కలిపి వాళ్ళకి చాలా మంచిగా అభినందనలు తెలియజేస్తూ ఈ ఈ గుడి డెవలప్మెంట్కి కూడా ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాలు చేస్తూ మనందరి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను.
గాజువాక బీచ్ రోడ్ బొన్నతోట సమీప వాంబే కాలనీ కొండ మీద వెలిసినటువంటి శ్రీ శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతిరోజు జరిగే ప్రతి వారం అన్నదాన కార్యక్రమం ఈరోజు ఈ కార్యక్రమానికి ఈరోజు గౌరవనీయులు సోదరి ఫార్మర్ డైరెక్టర్ కార్పొరేషన్ డైరెక్టర్ శివశ్రీ గారు, ఆలయ ధర్మకర్త మంజుల గారు, ఇక్కడ ఇచ్చేసిన సేవకులకి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే ఒక భక్తురాలు చెప్పారు, పద్మగారి డ్రైవర్స్ కాలనీ వచ్చి స్వామివారి కోసం స్వామి పిలిస్తే పలుకుతారు, అడిగితే ఇస్తారు, ఆకలిస్తే అన్నం పెడుతున్నారు స్వామి. ఇంత ప్రమాణ స్వామి ఎవరు సేవ చేస్తే వారికి స్వామి సాక్షాత్ స్వరూపంగా వెలిసిన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలి. మనందరం బాగోవాలి, అందులో మనందరం బాగోవాలని ప్రసాదం చేసుకుంటూ ఈ సేవకులు ప్రత్యేక అభినందన తెలియజేస్తూ స్వామి సేవలో పాల్గొన్న అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు. కులాలు, మతాలు, రాజకీయాల సంబంధం ఆలయ అభివృద్ధిలో రూపాయి నుంచి వేలాది రూపాయలు ఇచ్చిన అందరూ కూడా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ స్వామి వాళ్ళందరూ కూడా కరుణ కటాక్షాలు ఉండాలి, స్వామి అనుగ్రహ ఆశీస్సులతో ఇంకా అభివృద్ధి చెందాలి. స్వామి ఎవరైతే ఏడు వారాలు మొక్కులు వాళ్ళందరూ కూడా కోరికలు నెరవేరుతున్నాయి. కులం, మతం, రాజకీయాలు.
రావడం మొక్కుకోవడం మొక్కుకోమనే చెప్తున్నాం.
ఎందుకంటే అడగందే అమ్మాయినా పెట్టదు. అందుకు స్వామి దగ్గరికి రండి, మీ కోరికలు ఏంటన్నది, మీ కష్టాలు ఏంటన్నది. మరి ఈ యొక్క కలియుగంలో మనల్ని అందరినీ పాలించేవాడు కలియుగ వాసుడు శ్రీనివాసుడు. మీరు కోరుకోండి, స్వామి ఏ విధంగా స్వామి తాలూకా మిరాకిల్ ఏంటో తెలుసుకోండి అని మేము కూడా భక్తులకు అదే చెప్తున్నాం. మరి స్వామి తాలూకా మిరాకిల్ తెలుసుకోవడం, స్వామికి దినదిన అభివృద్ధిలో ఎంతో మంది భాగస్వాములు అవుతూ ఇలాంటి ఆలయానికి కానీ మరి ఐదు సంవత్సరాల నుంచి అన్నదానం జరుగుతుందంటే ఆ స్వామి సంకల్పం, ఆ శ్రీనివాసుడి అనుగ్రహం. మరి ఈ యొక్క అభివృద్ధిలో పాల్గొన్న వారికి, ఈ యొక్క ఆలయానికి రూపాయి ఇచ్చిన దాతల దగ్గర నుంచి వేల రూపాయలు ఇచ్చే దాతల వరకు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు ఈ ఆలయం తరపు నుంచి తెలియజేస్తూ, మరి ఆయనలో కూడా మరి అలాగే దొడ్డు రమణ గారు మరి ఆలయ చైర్మన్ గా ఉంటూ మరి ఎన్ని ఏ ఎలాగున్నా మరి ఈ రోజు శనివారం జరిగే కార్యక్రమాలు కానీ రోజువారీ కార్యక్రమాలు కానీ.